అంటే జోగి రమేష్ కొడుకు అరెస్ట్ అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు మా పేర్ని నాని వచ్చాడు. పేర్ని నాని వచ్చేసి రాజకీయంగా జోగి రమేష్ గట్టిగా మాట్లాడతాడు, చాలా గట్టిగా మాట్లాడతాడు. అందుకని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన కొడుకుని అరెస్ట్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జోగి రమేష్ గారి కొడుకుని అరెస్ట్ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి జోగి రమేష్ ఏం మాట్లాడాడు ఒకసారి పేర్ని నాని ఏం మాట్లాడు వినిపిస్తాను చూడండి.
నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా జోగి రమేష్ గట్టిగా మాట్లాడాడు, గట్టిగా తిరగబడ్డాడు. జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేక, అదే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి, నన్ను ఎదిరించాడు కాబట్టి, నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద
కాస్త సిగ్గు అనిపిస్తుందా నీకేమన్నా? జోగి రమేష్ గట్టిగా మాట్లాడా? జోగి రమేష్ని చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోలేడా? ఏందయ్యా జోగి రమేష్ మాట్లాడిన మాటలు వినిపించనా? ఒకసారి అవి వినిపిస్తా. జోగి రమేష్ అంటే గట్టిగా మాట్లాడేసేటట్టు దాన్ని రాజకీయం అంట. అంటే నా కొడుకులు అందరూ వచ్చి బూతులు మాట్లాడితే దాన్ని రాజకీయం అనుకుంటున్నారు వీళ్ళు. రాజకీయం అంటే బూతులు తిట్టడం అనుకుంటున్నారు వీళ్ళు. ఒకసారి ఇక విను. జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక సభ ఎట్టేసుకొని అదే సభలో పక్కన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కూర్చున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఉన్న సభలోనే జోగి రమేష్ ఏ విధంగా మాట్లాడి ఒకసారి వినిపిస్తా విను.
ముసలి నక్క ఉన్నాడు. పిచ్చి కుక్క, పిచ్చి కుక్క ఎవడాడు?
అదిగా
మార్చడం అనేది, తాచడం అనేది ఓర ఓర పంది, ఓర పంది ఎట్లా తిరుగుతా అట్లా తిరుగుతా ఉన్నాడు. ఇక్కడ ఢిల్లీలో ఒకడు ఉన్నాడు, ఢిల్లీలో ఒక విగ్గురాజు గాడు ఉన్నాడు. ఆ విగ్గురాజు గాడు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో. దయచేసి చెప్తా ఉన్నా, మా అన్నయ్య
అందుకోబోతున్న లబ్ధిదారుల స్పందన.
అదే ఆడు మాట్లాడింది. అదంటే గట్టిగా మాట్లాడాడు అంటే ఆ మాత్రం గట్టిగా మాట్లాడాలి. ఓకే, అలా ఒకవేళ అలాగ మాట్లాడితేనే గట్టిగా మాట్లాడడం అనుకుంటే కనుక అలాంటి బూతులు బ్రహ్మాండంగా మేము 100 మాట్లాడేస్తాం. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డిని అమ్మనా బూతులు తిట్టేసి, పచ్చి బూతులు తిట్టేసి, నిన్ను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ జోగి రమేష్ని కానీ అమ్మనా బూతులు తిట్టేసి రేపొద్దున ఏదైనా కేసు అయిన తర్వాత నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక అని చెప్పేసి నేను అన్నాను మొఖాన్ని కాంట్రీ చుమ్మేస్తారు. ఆడేమంత పెద్ద రాజకీయ నాయకుడని రాజకీయంగా ఎదుర్కోలేక ఆడికి వచ్చిందే 4 బూతులు. ఆ 4 బూతులు అమలాకల బూతులు తిట్టేస్తాడు. ఆ పిచ్చుకొక్కని పొరంబోకెదవని అదే ఇదని తిట్టేస్తాడు ఆడు. పైగా ఆడికి నువ్వు మద్దతు. ఆ సిగ్గేమన్నా అనిపిస్తుందా? నువ్వు మంత్రిగా చేసావు కదా, నువ్వు ఒక ప్రజాప్రతినిధివా? జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కోలేమా? గట్టిగా మాట్లాడి తిరగబడ్డాడా? ఏంది తిరగబడింది బొచ్చు? ఆ బూతులు మాట్లాడాడుమా?
వయసులో పెద్దవాడు, అప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అని కూడా చూడకుండా ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని బూతులు మాట్లాడడం అంటే రాజకీయంగా తిరగబడ్డవట, రాజకీయంగా గట్టిగా మాట్లాడడం అన్నట్ట, గట్టిగా ఎదుర్కొనడం అంట. మీ పైచ్యం తగలట్ట. ఎవడన్నా వింటే నవ్వుతాడు ఇలాంటి మాటలు వింటే. మాట్లాడతాడు చిన్న కూసట్ట, ఎవడో వాళ్ళ అబ్బాయి జోగి రమేష్ వాళ్ళ అబ్బాయి చిన్న కూసట్ట. ఆ వీడియో కూడా వినిపిస్తా, నెక్స్ట్ వీడియోలో వినిపిస్తా. కొద్దిగా సిగ్గుపడి పేర్ని నాని కవర్ చేస్తారు కానీ కొద్దిగా సిగ్గు ఉండాలి. మాట్లాడితే ప్రాథమిక విచారణ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు? అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు? రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొట్టారు అక్కడ? ప్రాథమిక విచారణ ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిపారు? మీకేనండి రూల్స్? మీ దాకా వస్తేనేమో చట్టాలు, మీ దాకా వస్తేనే అన్ని రూల్సా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏంటి? ఒక పక్కన భూములు కొట్టేశారయ్యా, అగ్రిగోల్డ్కి సంబంధించిన భూములు కొట్టేశారని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేస్తే, ఇక నువ్వు వచ్చేసి జోగి రమేష్ వీరుడు సూర్యుడు, రాజకీయంగా అసలు ఆయన ఎవ్వరు ఎదుర్కోలేరు. ఆ నాలుగు బూతులు మాట్లాడితే రాజకీయ నాయకుడు అనుకుంటే అలాంటి వాళ్ళు బోలు మంది మాట్లాడేస్తారు. సిగ్గుపడు ఇంకా ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడ మాకు. నీ పైన ఉన్న కొద్ది గొప్ప గౌరవం కూడా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడితే. అది పెద్ద వీరుడు, నువ్వు పెద్ద పోటుగాడివి, పైగా నువ్వు సవాళ్ళు విసిరేయడమే. ఎంతమందిని అరెస్ట్ చేయాలి అంతమందిని చేసేసుకో. నీ పాత్ర ఉందనుకో, నువ్వేమన్నా అవినీతి చేసావు అనుకో, నువ్వు కూడా బొక్కలోకి పోతావు. జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైనా తెలియదని ఉందని చెప్పి తెలిసిందనుకో, జగన్మోహన్ రెడ్డి కూడా పోతాడు. అంటే ఇందులో కాదులే, జగన్మోహన్ రెడ్డి స్కాములు చాలా ఉన్నాయి, ఇసుకలో కావచ్చు, మద్యంలో కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా ముందుకు వస్తాయి. అప్పుడేమైపోయింది, అప్పుడే రోడ్డు ఎక్కేస్తేలాగా ఇంకా ముందు ముందు ఉంది ముసలి పండగ. ఇలాంటి మాటలు మాట్లాడమాకండి దయచేసి. మీకేమనిపిస్తుందో మాకు అర్థం కావట్లేదు, కానీ మీరు జోగి రమేష్కి ఇచ్చే ఎలివేషన్ చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది మాకు. సిగ్గుపడాల్సింది పోయి జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఏ రోజైనా ఖండించాడా? జగన్మోహన్ రెడ్డి అయినా ఖండించాడా? పక్కనే ఉన్నాడు కదా, ఆ పేడు మూత తడేసుకుని ఈ అని చెప్పేసి నవ్వాడు పక్కనుండి. సిగ్గు అనిపించట్లేదు? ఆ రెండు చేతులు ఎలాగేటేసుకొని ఆ పేడు మూత చేతులు పిసుక్కుంటా వెళ్ళి తిట్టేస్తున్నాడు వీడు. ఆపాడా? ఆపే ప్రయత్నం చేశాడా? వారు బోకేదో అలా తిట్టకూడదు. మాజీ ముఖ్యమంత్రి ఆయన, వయసులో పెద్దవారు, అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసున్న వ్యక్తిని మనం అలా పబ్లిక్ మీటింగ్లో ఒక పెద్ద సభ పెట్టేసుకొని మనం అలా మాట్లాడకూడదు. సభలో ఆడపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నువ్వు మంత్రిగా ఉండి వాళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు వాళ్ళకి ఏం సందేశం ఇస్తావు? ఏ రోజైనా అడ్డుకట్టేసాడా? ఆపే ప్రయత్నం చేసాడా? అవ్వా, జోగి రమేష్ పెద్ద వీరుడు, రాజకీయంగా పెద్ద రాజకీయ నాయకుడు. ఏంది రాజకీయ నాయకుడు? ఏ రాజకీయ నాయకుడు? నాలుగు బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులా? ఆ లెక్క లెక్కైతే శ్రీరెడ్డి కూడా పెద్ద రాజకీయ నాయకురాలే. జోగి రమేష్ కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది. కొడాలి నాని రోజా కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది.
ఈ నా కొడుకులు అందరూ ఏమనుకుంటున్నారంటే బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. విర్రవీగిపోయారు, రాలిపోయారు, పేలిపోయారు, మామూలుగా కాదు. అధికారం అడ్డం పెట్టుకుని ఎన్ని మాటలంటే అన్ని మాటలు మాట్లాడారు. చెయ్యని అవినీతి లేదు. ఇవాళ అవినీతి కేసులో అరెస్ట్ చేస్తే పైగా వచ్చి ఏంటంటే జోగి రమేష్ని మీరు ఎదుర్కోలేకపోతున్నారా మీరు అని మాట్లాడుతున్నాడు. అంటే నీకు వినసొంపుగా ఉండొచ్చు జోగి రమేష్ మాటలు, మీకు వినసొంపుగా ఉండొచ్చు, అందరికీ ఉండవు అలాగా. ఇంక ఇలాంటి కవరింగ్లు చేయమాకండి. ఇలాంటి కవరింగ్లు ఇచ్చి మీ పరువు మీరు తీసుకోమాకండి. అడవీరుడు అడుసూరుడు, మేమంతా రోడ్డు ఎక్కేస్తాము, 2029లో మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చేస్తాము. ఇచ్చిందే మనకు 11 స్థానాలు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ భ్రమలోంచి ఇంకా బయటికి రాలే. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా అక్కడే తగలడ్డాడు. మీరు చూస్తే ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద మాటలు, అప్పుడే మీరు వార్నింగ్లు ఇచ్చాడమే. ఏ నువ్వు ఇంక నువ్వు ఆపేసి చంద్రబాబు ఏంది ఆపేసేది బొక్క, అవినీతి చేసినట్టు ప్రతి ఒక్కరిని బొక్కలో తోయాల్సింది, రోడ్డు మీద వదిలేస్తారేటి? అంటే మీరు ప్రజల సొమ్ము తినేసి పెద్ద పెద్ద బంగ్లాలు నిర్మించేసుకుని వదిలేస్తారా? బాగా దోచేశారా బాబు, ప్రజల సొమ్ము చక్కగా తినేశారని చెప్పేసి వదిలేస్తారా? ఇంకో సిగ్గుపడండి. హే, ఇంకెంతకాలం మాట్లాడతారంటే మాటలు తలా తోకాలి, నేను ఇంకెంతకాలం మాట్లాడతావు? నీకు తొరుపల్లి నాని అంటారు, అందుకే నేను తలా తోక లేకుండా మాట్లాడతావు. దేనికి సంబంధించి మాట్లాడతావో నీకు కూడా అర్థం కాదు. కొద్దిగా బుర్ర వాడు, బుర్ర వాడు మాట్లాడు. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి అంతా కరెక్ట్గా ఉంటే అరెస్ట్ ఎందుకు చేస్తారు చెప్పు? ఏ అవకతవకలో జరగలేదు, అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆలోచిస్తున్నావా? లాజిక్గా ఆలోచిస్తున్నావా? అబ్బాయి అవేం అవసరం లేదు. ఏ వచ్చేయాలంటే ఎగేసుకొని వచ్చేయాలి, మాట్లాడేసేయాలి. ఇంకా మీకు ఆ భ్రమలోంచి ఇంకా బయటికి రాలేదు.